గంటలో యూట్యూబ్ రికార్డ్స్ బద్దలు కొట్టిన Pushpa 2 trailer. Icon star Allu Arjun, Rashmika Mandanna జంటగా నటించిన పుష్ప 2 ట్రైలర్ తాజాగా రిలీజ్ అయింది. భారీ అంచనాల నడుమ బీహార్లో కోలాహలంగా హాజరు జరిగిన ఈవెంట్లో ట్రైలర్లను గ్రాండ్గా రిలీజ్ చేశారు చిత్ర బృందం. పుష్ప పార్ట్ 1కి మించి అనేలా ట్రైలర్ను అదిరిపోయేలా కట్ చేశాడు డైరెక్టర్ సుకుమార్. మాస్ మసాలా ఎలిమెంట్స్తో పాటు అల్లు అర్జున్ స్వాగ్ ట్రైలర్కే హైలైట్గా ఉంది. ఇక ఫహద్ ఫజిల్ తన విజయంతో ఆకట్టుకున్నాడు. ట్రైలర్పై ఓ లుక్ వేయండి. పుష్ప 2 సినిమాపై తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పాన్ ఇండియా లెవెల్లో భారీ అంచనాలే ఉన్నాయి. Icon star Allu Arjun national award గెలిచిన తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా ఇదే కావడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. పుష్ప 2 డిసెంబర్ 5వ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఇక తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ బీహార్ రాజధాని పాట్నాలో కోలాహలంగా జరుగుతుంది. పాట్నాలోని గాంధీ మైదాన్లో జరిగిన ఈవెంట్కి అల్లు అర్జున్ హాజరు కావడంతో ఈ ఈవెంట్ గ్రౌండ్ కిక్కిరిసిపోయిందనే చెప్పాలి. అసలు మైదానం మొత్తం బన్నీ ఫ్యాన్స్తో నిండిపోయింది. ఇసుకేస్తే రాలనంత జనంతో కనిపిస్తున్న విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక తాజాగా రిలీజ్ చేసిన ట్రైలర్ అదిరిపోయిందనే చెప్పాలి. ఇప్పటి వరకు ఉన్న అంచనాలను డబుల్ చేసేలా ట్రైలర్ను కట్ చేశాడు డైరెక్టర్ సుకుమార్. పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా, వరల్డ్ ఫైర్ అంటూ చెప్పిన డైలాగ్స్ గట్టిగానే పేలాయి. ఇక పుష్ప ట్రైలర్ చాలా రీచ్గా కనిపించింది. ముఖ్యంగా పార్ట్ 1లో పుష్పరాజ్ హంగామా కేవలం స్టేట్ వైజ్గానే ఉంది. ఈసారి ఇంటర్నేషనల్ వైపు వెళ్ళింది. ఇక ట్రైలర్లో రష్మిక పాత్రకు కూడా బాగా చూపించారు. అలాగే శ్రీలీలతో సాంగ్ కూడా కనిపించింది. మరోవైపు జగపతి బాబు కూడా పుష్ప 2లో ఓ కీలక పాత్ర చేస్తున్నారు. మరోవైపు ఫహద్ ఫజిల్ ఈ సినిమాలో విలన్గా చితగ్గొట్టేశాడనే చెప్పాలి. ట్రైలర్ చూస్తుంటేనే అదిరిపోయింది. ఇక ఇటీవల సినిమా మ్యూజిక్పై వచ్చిన ట్రోల్స్ని కూడా ఈ సినిమా పటాపంచలు చేసేసింది. ట్రైలర్కి వచ్చిన బీజిఎమ్స్ చూస్తుంటే థియేటర్లో దద్దరిల్లాల్సిందే అనేలా ఉంది. పుష్ప సినిమాలో ఏదైనా యాక్షన్ సీక్వెన్సులు చూసామేమో అనే వాటికి మించి అనేలా ఉన్నాయనే చెప్పాలి. యాక్షన్ సీన్స్ చూపించబోతున్నారని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. పుష్ప పార్ట్ 1లో ఎవరైతే పుష్పరాజుపై పగ తీర్చుకోవాలని అనుకుంటున్నారో వారంతా సీక్వెల్లో ఒక్కటైనట్లుగా ట్రైలర్ చూస్తే తెలుస్తుంది. సునీల్, రావు రమేష్, అజయ్, అనసూయ ఇలా నెగిటివ్ రోల్స్ అన్నీ మెయిన్ విలన్ ఫహద్ ఫజిల్తో కలిసి పుష్పపై ఏం ప్లాన్ చేశారు, దాన్ని మించి పుష్ప ఎలా బయటపడ్డాడు అనేదే పార్ట్ 2 కథ అని ఉండవచ్చని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో నేషనల్ వైడ్ ట్రెండింగ్లో ఉంది పుష్ప. పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఊహించిన దానికంటే సక్సెస్ అవ్వడం మరో విశేషం.